అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ప్రతికంఠం మాలతీ లత, హనంకొండ నుంచి మాట్లాడుతున్నాను. ఈ వీడియో నేను చేయటానికి కారణం ఏమంటే, గౌరవనీయులు, పెద్దలు, ప్రముఖ రచయిత అయిన nanduri Ramachandra Rao గారు విద్య కోసము, సమాజం కోసము తను చేస్తున్న కృషి గురించి రెండు మాటలు చెప్పమన్నారు. దానిలో భాగంగా వారి వీడియోలు, వారి మాటలు విన్న తర్వాత నాకు చాలా నచ్చి నా స్పందనగా నేను ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా nanduri sir ఈ వయసులో కూడా విద్య కోసము, సమాజం కోసము ఏదో చేయాలి అన్న తపన ఉన్న వ్యక్తి. సో సార్ మాటలు, సార్ చేసిన కార్యక్రమాలు, వీడియోలు పంపిస్తూ ఉన్నారు. అది చూశాక ఖచ్చితంగా నాకు వాటి గురించి మాట్లాడాలి అనిపించింది. సో సార్ మాట్లాడిన మాటల గురించి, ఆ సార్ చేస్తున్న సేవన గురించి ప్రతిస్పందనగా నేను నేర్చుకున్న మంచి గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అంతా తన మాటల సారాంశము మీకు క్లుప్తంగా వివరిద్దాం, వివరించాలి అని నా ఉద్దేశము. ఇక్కడ ఏంటి అంటే, ఎవరికైనా ఆత్మవిశ్వాసం అనేది ముఖ్యం. అంటే ప్రతి పనిని నేను చేయగలను, నేను సాధించగలను, నా వల్ల అవుతుంది. సో ఆత్మవిశ్వాసం కలిగి ఉండడము అనేది ముఖ్యమైన అంశం. అది విద్యార్థి దశలో ఇంకా చాలా ఇంపార్టెంట్ అని తన మాటల ద్వారా తెలిసింది. ఇక్కడ ఏంటి అంటే, ఆత్మవిశ్వాసము అని అంటే ఏదో గుడ్డిగా వెళ్ళిపోవడం కాకుండా కరెక్ట్ అయిన దారిలో మన బలాలేంటి, బలహీనతలేంటి, మనం దేన్ని సాధించదలుచుకున్నాము, ఇట్లా ఆలోచిస్తూ మనం ముందుకెళ్ళాలి. ఈ ఆత్మవిశ్వాసాన్ని కొనసాగించటానికి, మనం అనుకున్నది సాధించటానికి మనకు చాలా అవసరమైనది శ్రద్ధ మరియు ఏకాగ్రత. అంటే ఒక పని అనుకోగానే జరిగిపోదు. నేను కొండలు ఎక్కేస్తాను, లేదా నేను క్రికెట్లో ఛాంపియన్ అవుతాను, లేదా నేను కలెక్టర్ని అవుతాను, లేదా నేను సినిమా హీరోని అవుతాను, గొప్ప రైటర్ని అవుతాను. అవుతారు, మీకు ఆ స్కిల్ ఉంది, మీకు ఆ నమ్మకం ఉంది, మీకు గొప్ప ఆత్మవిశ్వాసం ఉంది. బట్ ఒక ఆత్మవిశ్వాసమే అది కొనసాగిస్తుందా? లేదు. మీరు ఎంత ఏకాగ్రతగా మీ లక్ష్యాన్ని సాధించటానికి కృషి చేస్తున్నారు, మీరు చేసే పని మీద మీరు ఎంత శ్రద్ధ పెడుతున్నారు, ఈ రెండు అంశాలు చాలా ముఖ్యం. ముఖ్యంగా విద్యార్థి దశలో మీరు చదువుకునే విషయాలు, మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు నేర్చుకున్న విషయాలు తిరిగి వాటిని మననం చేసుకోవాల్సిన అవసరము. అంటే ఒక పద్ధతి ప్రకారము ఏ రోజు చదువు ఆ రోజు చదువుకుంటే ఎగ్జామ్స్ అప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు.
అట్లా కాకుండా మనం ఏం చేస్తాం, ప్రోకాస్టినేట్ అంటే ప్రతి దాన్ని వాయిదా వేద్దాం. టీచర్ ఇచ్చిన హోంవర్క్ తర్వాత చేద్దాం, లేదా చెప్పిన లెసన్ తర్వాత చదువుకుందాం. ఇట్లా ఏంటి అంటే వాయిదా వేస్తూ దాని మీద శ్రద్ధ పెట్టకుండా, వినండి, శ్రద్ధ పెట్టకుండా, ఆ పోనీ మన మనసులో ఉంటుంది మనం కలెక్టర్ అవ్వాలని ఉంటుంది, లేకపోతే మనము క్రికెటర్ అవ్వాలని ఉంటుంది, మనకి గొప్ప రైటర్ అవ్వాలని ఉంటుంది. Everything in our heart and we have that self confidence. But how we are working, మనం ఎంత శ్రద్ధతోటి ఎంత ఏకాగ్రతతోటి అది చేస్తున్నాము అన్న దాని మీదనే మన విజయం ఆధారపడి ఉంటుంది. అంటే చదువుకోగానే విద్యలో మీరు పెద్దగా అయ్యి అనుకున్న సాధించుకోగానే అయిపోదు. మీరు నేర్పిన విద్య ఒక మంచి పౌరునిగా మీ దేశానికి ఏం చేస్తున్నారు అంటే రేపు సాధించిన తర్వాత మీ పనిని అంకిత భావంతో మీరు దేశానికి కుటుంబానికి ఏ విధంగా ఇస్తున్నారు. ఇప్పుడు చాలా మంది ఉంటారు, చాలా పనులు చేసే వాళ్ళు ఉంటారు. మనకు పొద్దున పాలు పోసేవాని కాడి నుంచి ఆ సియాచిన్ గ్లేసియర్లో ఉన్న సైనికుల దాకా రకరకాల వృత్తి ఉద్యోగాలు ఉన్నాయి. అక్కడ వాళ్ళు పని చేసేటప్పుడు ఆ అంకిత భావాన్ని గమనించండి. దానికి మనం డబ్బులు తీసుకుంటారు కదా, ఆ పని చేయరా అంటే మీరు జీవితంలో గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే డబ్బులు ఎప్పుడూ చేసే పనికి సమానం కావు. ఏ ఇప్పుడు ఒక టీచర్ ఒక పాఠం చెప్పిందంటే ఆ జీతం వస్తుంది, టీచర్లు చెప్పక ఏం చేస్తారు అంటారు అందరూ, రైట్? టీచర్లు చెప్పక ఏం చేయరు, చెప్పడం వాళ్ళ విధి. కానీ ఒక్కటి ఆలోచించండి, రీసెంట్గా సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి. ఎండాకాలం సెలవులు మోస్ట్లీ నెల రోజులు లేదా నెల పదిహేను రోజులు. ఆ నెల నెల పదిహేను రోజులు తమ సొంత పిల్లల్ని అన్ని రోజులు ఇంట్లో భరించలేక సమ్మర్ క్యాంపులని, డ్యాన్స్ క్లాసులని, కోచింగ్లని, ట్యూషన్లని, అది వేద క్లాసులని, భగవద్గీత అని, whatever it may be, అందరు పేరెంట్స్ నుంచి ఒకటే వర్డ్, అబ్బా పిల్లలు అల్లరి చేస్తున్నారు, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి. ఎస్, గుడ్ థింగ్ అంటే ఓకే, మీరు పిల్లల ఎదుగుదలకు పంపించాలనుకుంటే ఓకే, కానీ ఇంట్లో అల్లరి చేస్తున్నారు అని పంపిస్తున్నారు చూడండి, అది నా ఉద్దేశంలో కరెక్ట్ కాదు. ఫస్ట్ థింగ్ అది. ఇంకొకటి, ప్రతి కుటుంబము ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లల్ని భరించలేనప్పుడు ఒక యాభై నుంచి వంద మంది పిల్లల్ని ఒక టీచరు ప్రతిరోజు సంవత్సరం అంతా భరిస్తుంది. మళ్ళీ ఇక్కడ ఒకటే వర్డ్ అంటారు, ఏమంటారు, టీచర్ జీతం తీసుకుంటలేదా అని. టీచర్కి ఇచ్చే జీతము మిగిలిన వాళ్ళకి ఇచ్చి అదే వంద మంది పిల్లల్ని పంపిస్తే చేయగలుగుతారు. అంటే ఇక్కడ ఏంటి అంటే అక్కడ వాళ్ళకి మనం చేసే ప్రతి పనికి దాని ప్రతిఫలం ఉంటుంది. నేను ఎకనామిక్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్ని, నాకు ఎకనామిక్స్లో ఒక కాన్సెప్ట్ ఉంటుంది, రియల్ వేజ్, వాస్తవిక వేతనము అని. ఇప్పుడు మీరు ఇచ్చే పైసలు అనేది ద్రవ్య వేతనం, డబ్బు రూపంలో పైసలు ఇస్తున్నారు. ఇప్పుడు ఒక టీచరు ఒక రోజంతా పని చేయాలంటే దాని బదులుగా తను కోల్పోయేటి ఎప్పుడు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అది టీచర్ అని కాదు, ఒక సోల్జర్ ప్రాణాన్ని, పైసలకి ప్రాణం పెట్టేస్తున్నాడు.
ఒక ఆర్టీసీ డ్రైవర్ యాక్సిడెంట్ అయితే పోద్ది, ఆయన చేతిలో యాభై మంది ప్రాణాలు ఉన్నాయి. అంతెందుకు, ఒక్కరోజు మన ఇంట్లో పని చేసే పని మనిషి రాకపోతేనే మనం అల్లకల్లోలం అయిపోతాం. అట్లాంటిది ఆమె పదిండ్లలో పనిచేస్తుంది. దానికి పైసలు ఇస్తున్నామా అంటే ప్రతి పనికి పైసలు ఇవ్వాలి. కానీ ఆ పైసలు ఇచ్చినంత మాత్రాన శ్రద్ధగా పని చేయకపోతే ఆ పని కరెక్ట్ కాదు. ఇంకొకటి, పైసలు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు పని చేస్తారు అన్న భావన కూడా కరెక్ట్ కాదు. మొత్తం ప్రపంచంలో కాదు మొత్తం ప్రపంచంలో ఏ పని కూడా పైసలకి సమానం కాదు. పైసలు ఎప్పుడు కూడా పనిని సమానం చేయవు, అది ప్రతిఫలంగా మాత్రమే ఇస్తున్నాం. కానీ వాళ్ళు మనసులో వాళ్ళ శ్రద్ధ, ఏకాగ్రత, అంకిత భావం మాత్రమే ఆ పనిని గొప్పగా చేస్తాయి. సో మీరు విద్యా దశలో ఏదైతే శ్రద్ధ, ఏకాగ్రతతోటి నేర్చుకున్నారో ఆ పనిని అంతే గొప్పగా మీరు పెద్దగైనాక చేయాలి. ఇప్పుడు మీ చుట్టూ చేసే అన్ని రకాల పనులను కూడా గౌరవించాలి. దాంతోపాటు ఏంటి అంటే మనకి స్వార్థం ఉండాలి. We should be selfish. But ఎట్లాంటి స్వార్థం ఉండాలి? నాది అది ఓకే, అదేంటంటే ఒక లో లెవెల్ సెల్ఫిష్నెస్. నేను మంచిగా ఉండాలి, నా కడుపు నిండాలి, నాకు సుఖంగా ఉండాలి, నా కంఫర్ట్ జోన్ మిస్ అవ్వద్దు, నాకే కారు ఉండాలి. ఓకే గుడ్, సంపాదించుకో. బట్ అక్కడి నుంచి నీ స్వార్థం ఎక్కడికి పోవాలి? నా నుంచి మనము, మనం నుంచి మనకు సమాజము, మన సమాజం నుంచి మన దేశము. నా సెల్ ఫోను, నా చైరు, నా కుర్చీ, నా బైకు అని అందరికీ స్వార్థం ఉంటుంది. నా ఇల్లు, నా స్కూలు, నా గుడి, నా సమాజము, మా వీధి, మా ఊరు అట్లాంటిది కొంతమందికే ఉంటుంది. నా దేశం, ఇప్పుడు our own country, నా మాతృభూమి, నా దేశము అన్న ఫీలింగ్తో మీరు పెరగాలి. అంటే మీకు స్వార్థం ఉండాలి. ఎక్కడ మీ సెల్ ఫోన్ వరకే మీ స్వార్థం ఆగిపోకుండా నా దేశం, నా దేశం బాగుండాలి, నా దేశం బాగుండటానికి నేను ఏం చేయాలి అట్లా ఆలోచించాలి. కానీ ఒక ఇంటర్నెట్కి ఒక వ్యసనం లాగా చేసే పని అవి కంప్లీట్ కాకుండా పూర్తి శ్రద్ధ ఏకాగ్రత చూపకుండా, నేను అది చేస్తా ఇది చేస్తా అని గాలిలో మెడలు కట్టకుండా కరెక్ట్ జీవన విధానాన్ని మనం అలవర్చుకుంటే మనము మనకి గెలుస్తాము, మన దేశాన్ని గెలిపిస్తాం. మరి కరెక్ట్ జీవన విధానం ఎక్కడి నుంచి వస్తుందంటే చిన్నప్పటి నుంచి పునాదిగా ఏర్పరుస్తున్న విద్య నుంచి మాత్రమే ఒక వ్యక్తి నిజమైన అభివృద్ధి, సర్వతోముఖాభివృద్ధి, దేశాభివృద్ధి అంటే వ్యక్తిగా అభివృద్ధి, మొత్తం చుట్టూ ఉన్న అభివృద్ధి, దేశానికి అభివృద్ధి చదువు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. సో ఆ చదువులో విలువల పెంపొందించడం కోసము నండూరి రామచంద్రరావు గారు చాలా శ్రమ పడుతున్నారు. తన వయస్సు, తన ఆరోగ్యము సహకరించకపోయినా ఏదో ఒక రకంగా తన వంతు వర్క్ని, ప్రొడక్టివిటీని ఇస్తున్నారు. దాంతో నేను కూడా స్పందించి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. సో మీరు మంచి మాటలు వినండి, మంచి మాటలు పలకండి, మంచి ఆలోచనలు చేయండి. మొన్న ఎక్కడో చదివాను, మన మాట మన ఆలోచన ప్రతి అణువు వింటుందంట. ఇక్కడ ఏంటి అంటే మనం మైండ్లో ఆలోచిస్తాం. సో మన ఆలోచన అనేది మన శరీరంలో ఉన్న ప్రతి అణువు అణువు వింటది. అంటే నేను అబ్బా నా దేశం భారతదేశం చాలా గొప్ప దేశం, అప్పుడు శరీరంలో ఉన్న అణువులన్నిటిగా భారతదేశం నా దేశం అది విని దాన్ని రిమైండ్ చేసుకుంటుంది. బయటికి అన్న మాట సమస్త విశ్వం యూనివర్స్ అంతా వింటది. దేశం భారతదేశం గొప్ప దేశం నేను బయటికి ప్రొనౌన్స్ చేసిన అది నేను ఒక్క ఎదురుగున్న వ్యక్తితో చెప్పింది కాదు, సమస్త ప్రకృతి సమస్త విశ్వం అన్నది విన్నది. అంటే మన మాట మంత్రం, మీరు బయటికి ఇచ్చేది మీరు లోపల ఆలోచించేదే మీరు. సో ఏ విధమైన ఆలోచనలు ఉండాలి, ఏ విధమైన మాటలు మాట్లాడాలి అన్నది మీకు చదువు ద్వారానే తెలుస్తుంది. చక్కటి విలువలు గల విద్య నేర్చుకుంటే చక్కటి సమాజాన్ని, గొప్ప దేశాన్ని మనంతట మనంగా నిర్మించుకోగలుగుతాము. ఈ అవకాశం ఇచ్చిన రామచంద్రరావు సార్కి కృతజ్ఞతలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను. మీ మాలతీలత. Thank you.
గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలు. నా పేరు పద్మావతి. గురువుగారు శ్రీ నండూరి రామచంద్రరావు గారు నాకు కొన్ని ప్రశ్నలు పంపించారు. వాటికి సమాధానాలు చెప్తూ నా అభిప్రాయాలని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మొదటి ప్రశ్న, మీరు పెరిగిన పరిస్థితులు, మీ పెంపకం ఎలా జరిగింది? మా నాన్నగారు స్టేట్ గవర్నమెంట్లో పనిచేసేవారు, అమ్మ గృహిణి. ట్రాన్స్ఫర్లు అవుతూ ఉండేవి. ప్రతి చోటికి మమ్మల్ని తీసుకెళ్తూ ఉండేవారు. దాంతో రకరకాల పాఠశాలలో చదివే అవకాశం వచ్చింది. ఎక్కడ ఉన్నా బంధువులు రాకపోకలు ఉంటుండేవి, ఒకటే స్టేట్లో కాబట్టి. అందరి మధ్య పెరిగాము. విలువలు, క్రమశిక్షణ మీదే ఎక్కువ దృష్టి ఉండేది. విద్య కానీ ఇతర యాక్టివిటీస్ మీద కానీ ఎక్కువగా పట్టించుకునేవాళ్ళు కాదు. ఇంట్లో పద్యాలు, పురాణాలు, కథలు ఇలాంటివి వింటూ నేర్చుకునేవాళ్ళం. చిన్న చిన్న బాధ్యతలు కూడా ఇచ్చేవాళ్ళు. అయితే అందరినీ చూసి నేర్చుకునేదే ఎక్కువగా ఉండేది, ప్రత్యేకించి బోధించడం ఉండేది కాదు. అలాగే ఒక రకమైన క్రమశిక్షణ ఉండేది. అమ్మ నాన్న ఏదైనా మనసులో ఏదైనా ప్రశ్నలు వచ్చినా కూడా అడగడానికి ఒక భయం ఉండేది. ఒక తెర లాంటి ఇది ఉండేది అనమాట, అడ్డు ఉండేది అమ్మా నాన్నల మధ్య, పిల్లల మధ్య.
ఇప్పటి పరిస్థితులు, పెంపకం అందులో వచ్చిన మార్పులు, మీ పిల్లల పెంపకం ఎలా ఉంది అని రెండో ప్రశ్న వేశారు. మా వారు ఉద్యోగరీత్యా ఉత్తరాదిలో ఉండేవారు. దాంతో బంధువులందరికీ దూరంగానే ఉండాల్సి వచ్చింది. నేను మొదట టీచర్గా చేసిన ఇంట్లో మా అమ్మాయిని చూసుకోవడం కోసం తర్వాత మానేసి ఇంట్లోనే ట్యూషన్స్ చెప్పేదాన్ని. ఒక ఐదారేళ్ల వరకు పూర్తిగా మా మధ్య ఉండడం వల్ల మమ్మల్ని చూస్తూ చూస్తూ బేసిక్స్ నేర్చుకుంది. చాలా వరకు ప్రయత్నం చేశాం. మెల్లిగా స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి కొన్ని ప్రశ్నలు వేసేది. అబ్జర్వేషన్ ఎక్కువగా ఉండేది. వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, వీళ్ళు మనం ఎందుకు ఇలా ఉన్నాము, వాళ్ళ ఇది వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నారు, వాళ్ళ నాన్నగారు ఏం చేస్తున్నారు, మన నాన్న ఏం చేస్తున్నారు, ఇలాంటివి బాగా అబ్జర్వేషన్ ఉండేది, ప్రశ్నిస్తూ ఉండేది. ఎందుకంటే మేము తనతోటి స్నేహంగానే ఉండేవాళ్ళం. కారణం ఏంటంటే మేమే అన్నీ అవ్వడం వల్ల మేము తనతోటి స్నేహంగా ఉండేవాళ్ళము. కాబట్టి ప్రతి ఒక్క తన మనసులో ఉన్న ప్రతి ప్రశ్న అడుగుతూ ఉండేది. అవి మాకు తెలిసినంత వరకు మేము చెప్తూ ఉండేవాళ్ళము. మిగిలినవి తెలుసుకొని చెప్పాల్సి వచ్చేది. ఇది కాకుండా చదువు యాక్టివిటీస్ కొన్ని పెట్టాము. భరతనాట్యము, కరాటే, ఈత ఇట్లాంటివన్నీ పెట్టాము. తర్వాత మాతృభాష చదవడం నేర్చుకోవడం కూడా ఇంట్లోనే నేర్చుకోవాల్సి వచ్చేది, స్కూల్లో ఉండేది కాదు. దీంతో తనతో పాటు మేము కూడా పరిగెడుతూ ఉండేవాళ్ళం. మొత్తానికి ప్రాథమిక విలువలు అయితే అలవాటు చేయడానికి ప్రయత్నం చేశాము. మిగిలిన కాస్త టైంలో కథలు, పాటలు అట్లాంటివన్నీ ఇంట్లో నేర్పిస్తూ ఉండేవాళ్ళము. కానీ కొంత డిసిప్లిన్ తగ్గిందనే చెప్పాలి. మేము స్నేహంగా చనువుగా ఉండడం వల్ల డిసిప్లిన్ మీద ఎక్కువగా మేము స్ట్రిక్ట్గా ఉండలేకపోయాం. మూడో ప్రశ్న, మీ చిన్నతనానికి పిల్లల సమయానికి తేడా ఏంటి? అది పిల్లల్ని ఎలా ప్రభావితం చేసింది? మా చిన్నతనంలో అందరి మధ్య పెరగడం వల్ల అనుబంధాలు, ప్రేమ, ఆప్యాయతలు, విలువలు ఇవన్నీ ఉండేవి. చిన్న చిన్న పనులు కూడా చూసి నేర్చుకునేవాళ్ళం. ఆ అవకాశం ఉండేది. ఆడుతూ పాడుతూ పెరిగాం. మా పిల్లలు దూరంగా ఉండడం వల్ల మేమే అన్ని పాత్రలు పోషించాల్సి వచ్చేది. అదే కాకుండా పిల్లలు ఇప్పుడు ఎందుకు, ఏమిటి అని ప్రశ్నిస్తారు. తల్లిదండ్రులు ఓపికతో సమాధానం చెప్పాలి. అప్పట్లో అలా ఉండేది కాదు.
ఇక్కడ స్నేహితులే అందరూ బంధువులు, వాళ్ళతోటే ఉండేది. మా జీవితంలో మాకు వేరే కళలు నేర్చుకునే అవకాశం ఉండేది కాదు. మా పిల్లలు ఒకళ్ళు ఇద్దరు అవడం వల్ల ఎంత దూరమైనా తీసుకెళ్ళి నేర్పిస్తున్నాం అవన్నీ. అప్పుడు విద్య మీద అంత ప్రెషర్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు చాలా ప్రెషర్ ఉంది, కాంపిటీషన్ ఉంది. అప్పుడు మీడియా ఉండేది కాదు, ప్రపంచం చాలా చిన్నది. ఇప్పుడు ప్రపంచం పెద్దదైంది. ఉపయోగాలు ఎన్నున్నా వాటి ఉపయోగంలో వాటిని వాడు వాడకంలో జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం ప్రమాదమే. చాలా అప్రమత్తంగా ఉండాల్సి వచ్చేది. అప్పటికంటే ఇప్పుడు తల్లిదండ్రుల మీద పిల్లల మీద ఒత్తిడి ఎక్కువగానే ఉందని చెప్పాలి. నాలుగవ ప్రశ్న, ఇప్పటి విద్యా విధానం ఎలా ఉంది? మీరు దాంట్లో ఆశించే మార్పులు ఏమిటి? ఇప్పటి విద్యా విధానము కాంపిటీషన్తో కూడుకున్నది. పిల్లలకి విపరీతమైన హోంవర్క్లు, ప్రాజెక్టులు ఇవి అవి కూడా వాళ్ళు చేయలేనివి ఇస్తున్నారు. అలా కాకుండా వాళ్ళు చేయగలిగినవి, వాళ్ళంతట వాళ్ళు చేయగలిగినవి. అది కాకుండా పాఠాలు కూడా పాటలతోటి, డ్రామాలతోటి, ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్సెస్ తోటి ఇస్తే వాళ్ళకి చాలా కాలం గుర్తుంటాయి, మర్చిపోయేందుకు అవకాశం ఉండదు. రెండోది ఏంటంటే వాల్యూ ఎడ్యుకేషన్ అని ఒక పీరియడ్ పెడతారు. దాంట్లో ఏదో పుస్తకంలో ఒక గంట సేపు చెప్పేస్తారు. దానివల్ల పిల్లలకి అర్థం కాదు. అలా కాకుండా ఒక ప్రయోగాత్మకంగా, అంటే ఒక వృద్ధాశ్రమానికో లేకపోతే అనాథాశ్రమానికో లేదంటే ఒక ఆసుపత్రికో అలా తీసుకెళ్ళి వాళ్ళకి ప్రత్యక్షంగా అన్నీ నేర్పితే వాళ్ళలో అవగాహన వస్తుంది, మంచి విలువలు కూడా పెరుగుతాయి. ఇదివరకు కాంపిటీషన్ అంత ఉండేది కాదు. ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైపోయింది, సబ్జెక్ట్స్ ఎక్కువైపోయినాయి. ఇదివరకు అంత సబ్జెక్ట్స్ ఉండేవి కావు. ఇప్పుడు సబ్జెక్ట్స్ ఎక్కువైపోవడము, ఆప్షన్స్ ఎక్కువ ఉండడము, తర్వాత కంప్యూటర్లు ఇవి రావడం, విజువల్ ఎక్స్పీరియన్సెస్ రావడం, ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయి. అంతవరకు బాగానే ఉంది. అంటే ఎక్కువ చాయిస్ ఎక్కువ ఉంది పిల్లలకి.
అయితే పేరెంట్ టీచర్ మీటింగ్ అని పెడతారు. ఒక నెలకు మూడు నెలలకు ఒకసారి పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టి అందరూ పిల్లల తల్లిదండ్రులు ఒకసారి వస్తారు. గంట రెండు గంటల్లో కార్యక్రమం అయిపోతుంది. దానివల్ల ఇంటరాక్షన్ ఎక్కువగా ఉండదు. అలా కాకుండా పదిహేను ఇరవై రోజులకి ఒకసారి కొంతమంది పిల్లల తల్లిదండ్రులతో కలిసే ఏర్పాటు కనుక చేస్తే పిల్లల తల్లిదండ్రుల మధ్య టీచర్ల మధ్య ఇంటరాక్షన్ ఉండడం వల్ల పిల్లల నేపథ్యం తెలుస్తుంది, వాళ్ళ పరిస్థితులు తెలుస్తాయి, వాళ్ళ అభివృద్ధికి ఏమేం చర్యలు తీసుకోవాలనేది అవకాశం ఉంటుంది. ఇప్పటి విద్యలో ఎన్ని ఎన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నా, ఎంత ఎంత ఉన్నా కూడా కాంపిటీషన్ ఉంది, ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంది. ఈ విషయంలో తల్లిదండ్రులు ఒకరితో పోల్చుకోకుండా నీ డెవలప్మెంటు, నీ పర్ఫార్మెన్సు ముందు ఉన్నదానికి తర్వాత ఉన్నదానికి చూసుకో, తర్వాత ఉన్నది ఇప్పుడు కూడా బెటర్గా ఉండాలి అనే విషయాన్ని మాత్రమే చెప్పాలి, ప్రోత్సహించాలి. కానీ అంతేకాని అది కోప్పడ్డము, అరవడము చేయడం వల్ల నెగటివ్ ఎఫెక్ట్సే వస్తాయి. టీచర్లు కూడా చిన్న చిన్న క్విజ్ అలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుంది. అంటే అకాడమిక్ కాకుండా జనరల్గా కూడా చెప్పాలి. హోంవర్క్లు ఒకటికి నాలుగు సార్లు రాయండి అంటే వాళ్ళు రాస్తారు, కానీ దాన్ని రాసేది వాళ్ళ మనసుకి పట్టేలా ఉండాలి. ఇవన్నీ చేసి వాళ్ళు అలసిపోతూ ఉంటారు. ఎన్నిసార్లు రాయడం, ఎన్నిసార్లు చేయడం వల్ల వాళ్ళు అలసిపోతారే తప్ప వాళ్ళకి అర్థం కాదు ఎందుకు చేస్తున్నాము అనేది. ఐదవ ప్రశ్న, ఇప్పటి సమాజం ఎలా ఉంది? మీరు ఆశించే మార్పులు ఏమి? సమాజం మారుతూ ఉంటుంది, ఎందుకంటే ఫెసిలిటీస్ పెరిగిపోతూ ఉంటాయి, దానివల్ల పరిస్థితులు మారుతూ ఉంటాయి. సమాజంలో పోటీతత్వం బాగా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని ఆర్భాటాలు కూడా ఎక్కువైనాయి అనిపిస్తుంది ఇప్పటి సమాజంలో. బుద్ధి వికాసానికంటే ఎంటర్టైన్మెంట్వి అంటే ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వేసుకునే దుస్తులు, ఫ్యాషన్లు, వీటి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది పిల్లల మీద.
ఎక్కడైనా ఎవరైనా హద్దులు దాటినా కూడా సహజమే, వాళ్ళంతే అన్నట్టుగా చూసి చూడనట్టుగా ఉంటారు. దానివల్ల మంచి అనేది దాని మీద దృష్టి వెళ్ళదు. అంటే ఇది సహజమే అనేటప్పటికీ పిల్లలు కూడా అటువైపు వంగే అవకాశం ఉంది. యూజువల్గా ఏంటంటే నెగటివ్ వాటి మీద ఆకర్షణ ఉంటుంది, అవి తేలిగ్గా చేయగలుగుతారు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, ఎదుర్కొంటే వాళ్ళ వాళ్ళు కిటికీలోంచి పేపర్లు అలాంటివి తీసి బయటపడేస్తున్నారు, అంటే డస్ట్బిన్లో వేయకుండా బయట పడేస్తున్నారు. మన పిల్లలు కూడా అవి చూసి అది తేలిగ్గా ఉండడం వల్ల ఫాలో అయ్యే అవకాశం ఉంది. ఇలాంటివి గమనించుకోవాలి. ఓ ఇలాంటి పోకడలు లేకుండా మనం చూసుకోవాలన్నమాట. ఇది సమాజంలో నేర్చుకునే వాటిలో వచ్చే మార్పులు. ఇదే కాకుండా పెళ్ళిళ్ళు అవి చేస్తూ ఉంటారు, దాంట్లో ఎంతసేపు డాన్సులు, పాటలు ఇలాంటివే ఉంటాయి ఎక్కువగా. అలా కాకుండా చిన్న చిన్న కాంపిటీషన్ లాగా పెట్టచ్చు, చిన్న చిన్న టాస్కులు పెట్టచ్చు. ఏంటి పొడుపు కథలు, లేదంటే పదాలు, పద వినోదం అని పదాలతోటి, లేకపోతే చిన్న చిన్న లెక్కలు ఇలాంటివి కూడా పెడితే ఏంటంటే పిల్లలకి క్రమంగా వాటి మీద ఆసక్తి పెరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ పుట్టినరోజులు అలాంటివి చేస్తూ ఉంటారు. అవి ఇంట్లో చేసుకుంటూ కేకులు కట్ చేయడము, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడము, ఇది ఒక ఆచారంగా ఉంది. అంటే ఒకళ్ళు ఏదైనా చేస్తే మిగతా వాళ్ళందరూ అదే ఫాలో అవుతూ ఉంటారు. అలా కాకుండా ఒక కొంత డిఫరెంట్గా ఆలోచించే తత్వం రావాలి. కొంతమంది చేస్తున్నారండి, ఈ అనాథాశ్రమాలకి, తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్లకి వెళ్ళి అక్కడ పంచుతున్నారు, వాళ్ళతో పం పంచుకుంటున్నారు, సమయాన్ని గడుపుతున్నారు. అది చాలా మంచి అలవాటు. అంతేకాకుండా పిల్లలతోటి ఏమన్నా చేయిస్తే బాగుంటుంది. అంటే వాళ్ళ చేతులతోటి ఇవ్వడము, వాళ్ళ చేతితో చేయడము, అలాగే ఒక మొక్కలు నాటించడము వాళ్ళతోటి ఆ రోజు, అలా చేనేత పరిశ్రమకు తీసుకెళ్ళడము, అక్కడ వాళ్ళని పరిచయం చేయడం, ఇట్లా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. సమాజాన్ని పరికించడానికి అదొక అవకాశంగా ఉండాలి. వాళ్ళ పుట్టినరోజు చేయడం వల్ల వాళ్ళకు ఒక ప్రత్యేకంగా గుర్తుంటుంది, నేను ఈరోజు ఇది చేశాను, అక్కడికి వెళ్ళాము, ఆ పని చేశాము, చూసాము, అవగాహన పెరిగే అవకాశం ఉంది. అప్పుడు ప్రతి పుట్టినరోజు ఒక వ్యక్తిత్వానికి ఒక పునాది రాయిలాగా పనిచేస్తుంది.
ఇలాంటివి తల్లిదండ్రులు అవకాశం ఇవ్వాలి. అలాగే చుట్టూ సమాజంలో కూడా ప్రోత్సాహం దొరకాలి. ఎవరన్నా పిల్లలు ముందుకు వెళ్ళారంటే వాడికి ప్రోత్సాహాన్ని అందించాలి. అది వాళ్ళు కాంపిటీషన్ పెట్టేసి వాళ్ళు ముందుకు వెళ్ళారు, మన పిల్లలు వెళ్ళలేదు అనే ఇది ఉండకూడదు. స్పోర్టివ్నెస్ అనేది నేర్పించాలి పిల్లలకి. ఇలాంటి వాతావరణాన్ని, ఒక ఆరోగ్యకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. మొత్తం మీద ఏంటంటే ఒక వ్యక్తిగా ఒక విశ్వాసం, ఆత్మవిశ్వాసం కలగాలి పిల్లల్లో. అంటే ఒక పని తీసుకొని దాన్ని చేయగలిగేది. రెండోది ఏంటంటే మనం ఎక్కడున్నా మనం ఏంటి అనేది ఒక యాక్సెప్టెన్స్. అంటే మనం ఎంత చేయగలము, ఎంతవరకు మన శక్తి ఉంది, ఎంతవరకు ఇంకోళ్ళతోటి కాంపిటీషన్ పెట్టుకోకుండా. దుస్తులు వాటిలో కూడా మనం ఎంత వాళ్ళేదో వేసుకున్నారని మనం వేసుకోవాలన్న అవసరం లేదు. మనకి కంఫర్ట్ ఏది ఉందో, మన దగ్గర ఏది ఉందో అది మనం నీట్గా చేసుకోవడం అలవాటు చేయాలి. ఇది యాక్సెప్టెన్స్ ఉండాలి. ఇవి ఉంటే ఒక మంచి వ్యక్తిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాంపిటీషన్ కూడా ఇంకోళ్ళతో పోల్చుకోకుండా తన ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ తోటి పోల్చుకుంటే వాళ్ళు బెటర్గా ఉంటుంది, మంచి పౌరులుగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంతే కాకుండా పేరెంట్స్, పర్టికులర్గా పేరెంట్స్ అండి, వాళ్ళ లక్ష్యాలని, పిల్లల లక్ష్యాలని వాళ్ళు నిర్ణయించకూడదు. పిల్లలు వాళ్ళంతటి వాళ్ళు ఆలోచించి చేసుకోవాలి. అయితే వాళ్ళకి ఆలోచించే అవకాశాన్ని వాళ్ళు ఇవ్వగలగాలి. అంటే అన్ని అన్ని రంగాల్లో వాళ్ళకి పరిచయాన్ని కలిగించాలి. పది పద్నాలుగేళ్ల వరకు వాళ్ళకి యాక్టివిటీస్ అవన్నీ ఇవ్వడం వల్ల మనకి తెలుస్తుంది వాళ్ళ ఆసక్తి దేంట్లో ఉంది అనేది. వాళ్ళు కూడా ఒక అంచనా వేసుకోగలుగుతారు. అంటే మేము దేంట్లో ఉన్నాము, దేనిలో బాగా చేయగలము అనేది వాళ్ళు కూడా ఒక ఐడియా వస్తుంది. ఆ తర్వాత వాళ్ళు మంచి నిర్ణయాన్ని తీసుకో తీసుకోగలుగుతారు. ఆ తీసుకున్న నిర్ణయాన్ని కూడా మనం ఇదే చెప్పాలి, నువ్వు చేయగలిగిన పనిని నువ్వు తీసుకో, తర్వాత దానిలో ఉన్న కాన్సిక్వెన్సెస్, ఆ పని చేయడం వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ కూడా నేర్పించాలి. ఆ కాన్సిక్వెన్సెస్ ఇవి, దాన్ని కూడా నువ్వు తట్టుకొని నిలబడగలిగితే నువ్వు ముందుకు వెళ్ళొచ్చు. అంటే రెండు రకాలుగా పిల్లలు సిద్ధమవుతారు.
ఒకటి ముందర ఎన్నుకోవడము, ఆ తర్వాత చివరి వరకు ఎలా నిలబడాలి అనేది వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇవి మనం దృష్టిలో పెట్టుకుని చేసుకుంటే మన పిల్లల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దగలుగుతాము, ఇంకా కొంతమందికి సహాయపడేలా చేయగలుగుతాం. చివరిగా గురువు గారు పంపించిన వీడియోలు అవన్నీ చూశాను. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది దాంట్లో. కథలు కానీ ఇవి కానీ పిల్లల వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినవి చాలా బాగున్నాయి. ఇంత మంచి ప్రోగ్రాంలో మాకు అవకాశం ఇచ్చినందుకు గురువు గారికి, ఇంత ఓపికగా విన్నందుకు మీకు ధన్యవాదాలు.